హలో నమస్తే అండి. నేను ఇవాళ టమాటా చారు చేయబోతున్నానండి. మూడు టమాటాలు, ఆనియన్ ఒకటి, పచ్చిమిరపకాయలు మూడు, అల్లం ముక్క ఒకటి అండి, చిన్నుల్లిపాయలు, మిరియాలు, పసుపు, జీలకర్ర, ధనియాలు, తాలింపులో కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలండి, ఉప్పు, చింతపండు చారు అండి. ముందు వాటరు కాగబెట్టుకుంటున్నానండి నేను. చింతపండు చారు వేసుకుంటున్నాను. మిరపకాయలు వేస్తున్నానండి గట్టి ఉడకటానికి. కొత్తిమీర వేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలండి. కొబ్బరి పొడి అండి, దించబోయేటప్పుడు కొంచెం చల్లుకోవాలి చారులో. ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలండి మిక్సీలో వేసుకొని. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే మెదుగుద్దండి తొందరగా. ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. మిరియాలు కూడా వేసుకోవాలి.